ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం రాత్రి పడుకునే ముందు ఈ మంత్రాన్ని మనసులో మూడు సార్లు తలుచుకోండి. మీ సమస్యలన్నీ తొలగిపోతాయి, అద్భుతం చూస్తారు. నిజమే. ఆ మంత్రం ఏంటి, ఎలా చేయాలి, ఏ సమస్యతో బాధపడుతున్న వారు చేయాలి, మీకు నేను వివరిస్తాను. ఈ అద్భుతమైన శక్తివంతమైన మంత్రం త్వరగా ఫలితం వస్తుంది. ఈ మంత్రానికి గురుపదేశంతో పని లేదు. మీరు చేయవలసిందల్లా ఈ మంత్రాన్ని రాత్రి పడుకునే ముందు మీ మనసులో మూడు సార్లు తలుచుకోవడమే. ఇది హనుమత్ మంత్రం. మనం కలికాలంలో త్వరగా ఫలితం కావాలి అంటే మనం ఆంజనేయ స్వామిని ఆరాధిస్తే త్వరగా అతి శీఘ్రంగా పనులవుతాయి. ఎవరైతే ఎప్పుడు సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యలు, ప్రతి విషయంలోనూ ఓటమి చెందుతూ ఉంటే మీరు ఖచ్చితంగా రాత్రి పడుకునే ముందు ఈ మంత్రాన్ని చేయండి. ఎందుకంటే మన శరీరం మీద ఉన్న పీడ మనం నిద్రపోయే ముందు ఈ మంత్రం చేసి మనం పడుకుంటే ఖచ్చితంగా సమస్యల నుంచి బయటపడతాం. ఎంత పెద్ద సమస్య అయినా సరే పరీక్షపూర్వకంగా ఫలితాన్నిచ్చే మంత్రం, ఎంతోమంది జీవితాలు మార్చిన మంత్రం మీ అందరికీ ఈరోజు తెలియజేస్తాను. అలాగే ఈ మంత్రం చేయటం వల్ల మీకు స్వామివారి దర్శనం కూడా, ఆంజనేయ స్వామి దర్శనం కూడా మీకు జరగవచ్చు. మనం ఎక్కువసార్లు చేయలేమనేవారు మూడు సార్లు, మూడంటే మూడు సార్లు చేసినా మీ జీవితం మారిపోతుంది. అద్భుతాన్ని ఖచ్చితంగా చూస్తారు. ఈ మంత్రాన్ని ఆడవారైనా మగవారైనా తలుచుకోవచ్చు. ఒకే ఒక్క నియమం ఏంటంటే ఆడవారు నెలసరి సమయంలో మాత్రం తలుచుకోవద్దు. ఎందుకంటే ఈ మంత్రాన్ని ఎప్పుడైనా మనం నిద్రపోయే ముందు చేస్తే విశేషమైన శక్తి ఉంటుంది. కాబట్టి మీరు ఈ విషయాన్ని గుర్తుంచుకొని చేయండి. మీరు పేపర్ మీద రాసుకొని చూపిస్తాను, అలాగే వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. మీరు యాజ్ టీజ్గా ఆ మంత్రాన్ని చేయండి. అలాగే మీరు ఈ మంత్రాన్ని ఏ రోజు నుండైనా సరే మొదలుపెట్టవచ్చు. అది కూడా రాత్రి పడుకునే ముందే చేయాలి. సమస్యల నుంచి త్వరగా బయటపడతారు. కోరికలు మనసులో ఉన్నాయనుకోండి, అంటే మన మనసులో బలమైన కోరికలు ఉన్నాయి, ఆ కోరికలు కూడా మీకు ఖచ్చితంగా నెరవేరే మార్గాలు తెలుస్తాయి. అలాగే ఈ మంత్రాన్ని ప్రతిరోజు తలుచుకోండి. ప్రతిరోజు సమస్యలు ఇబ్బందులు తొలగే వరకు చేయండి. అలాగే ఈ మంత్రాన్ని జపం మొదలుపెట్టే మీరు గుర్తుంచుకోండి, మొదలుపెట్టిన ఒక్క రోజు నుండే మార్పు కనిపిస్తుంది. నేను మూడు రోజు అంటే మూడు సార్లు చెప్పారు గురువుగారు, మూడు సార్లు కాకుండా ఇంకెక్కువ చేయవచ్చు అని అనుమానం ఉంటుంది. చేయవచ్చు, కానీ పడుకునే ముందు మాత్రం మనసులో మూడు సార్లు చేయండి. నేను మంత్రాన్ని మీకు చూపిస్తాను చూడండి. ఓం హం హనుమతే మమ సర్వబాధ నివారాయ స్వప్నదర్శాయ నమః. ఓం హం హనుమతే మమ సర్వబాధ నివారాయ స్వప్నదర్శాయ నమః. మీరు నేను విడివిడిగా ఇంతకుముందు చెప్పాను, ఇలా చేసుకోండి. నేను ఇదే మంత్రాన్ని వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను మూడు సార్లు. గురువుగారిని మేము ఎక్కువ ఎక్కువ చేసుకోవచ్చా అంటే మీరు ఎక్కువ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. కానీ మినిమం మూడు సార్లు చేయండి. ఖచ్చితంగా ఒక్క రోజులోనే మీకు మార్పు కనిపిస్తుంది. అది కూడా నిద్రపోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడే చేసి మళ్ళీ టీవీ చూసి మళ్ళీ ఫోన్ చేసి ఇలా ఫోన్ చూసుకోవడం అలా చేస్తుంటాం కదా, అలాంటివి చేయమాకండి. ఇది చేసిన తర్వాత నిద్రపోవాలి, అది గుర్తుంచుకోండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.